నమస్తే మిత్రులారా, నేను మీ మల్లేపల్లి నరసింహ. మనం మాట్లాడుతున్న అంశం కేసీఆర్ గారు పెట్టిన పథకాలు ఈ ప్రభుత్వం వచ్చి బంద్ చేసింది. ఈ పథకాలు కేసీఆర్ గారు పెట్టిన పథకాలు నిరుపేదలకు ఉపయోగ చెప్పే నేను కొన్ని పథకాల పేర్లు చెప్తా. కొన్ని పథకాలు పూర్తిగా నిరుపేదలకు ఉపయోగపడే పథకాలు ఇవి. మరి ఈ ప్రభుత్వం రాగానే ఈ పథకాలను ఎందుకు పులి స్టాప్ పెట్టింది, ఎందుకు ఆఫ్ చేయవలసి వచ్చింది కాదు, మరి ఎందుకు ఈ కొన్ని పథకాలు చెప్తున్నాను. చాలా ఉన్నాయి పథకాలు, కానీ నేను కొన్ని మీ ముందుకు ఒక పది పథకాలను ప్రస్తావన చేయదలుచుకున్నా. K C R kit, nutrition kit, C M breakfast, Dalit Bandhu, బీసీలకు ఒక లక్ష, బతుకమ్మ చీరలు, గొర్రెల పంపిణీ, గృహలక్ష్మి పథకం, రైతు బీమా పథకం, విదేశీ విద్యకి సహాయం. మిత్రులారా, ఈ ఒక పది కోసం చర్చ పెడితే కేసీఆర్ కిట్టు చూడండి. కేసీఆర్ కిట్లో ఇది ఎవరికి ఉపయోగపడుతుందండి? కేసీఆర్ కిట్టు పూర్తిగా నిరుపేదలకు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీలు చేసుకునే వాళ్ళు ఎవరు చేసుకుంటారు? పూర్తిగా బీదలు. వాళ్ళు ఈ వాళ్ళను దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు చాలా అద్భుతమైన పథకానికి రూపకల్పన చేస్తే పదమూడు రకాల వస్తువులతోటి మగపిల్లగాడు పుడితే పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, పన్నెండు లక్షల మంది లబ్ధిదారులు కేసీఆర్ గారి హయాంలో ఈ పథకము ఉపయోగం పన్నెండు లక్షల మంది లబ్ధిదారులు, పదమూడు వందల కోట్లు దరి దగ్గర దగ్గర పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టి నిరుపేదలకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతో వాళ్ళకు డెలివరీల కోసం నార్మల్ డెలివరీ పెంచిండు, చాలా ఉపయోగపడింది. మీకు కేసీఆర్ పేరు పేరున్నది కాబట్టి పథకం ఆఫ్ చేస్తే పేరు మార్చండి, సోనియా గాంధీ కిట్ అని పెట్టండి, లేకపోతే రేవంత్ రెడ్డి గారి కిట్ అని పెట్టండి, రాహుల్ గాంధీ గారి కిట్ అని పెట్టండి, పేరు మార్చి పథకాన్ని కొనసాగించండి. ఇది చాలా అద్భుతమైన పథకం, పేద ప్రజలకు ఉపయోగపడే పథకము. ఇంకొక మరో పథకం తీసుకుంటే మిత్రులారా, ఈ పథకం ఏంది? Nutrition kit. Nutrition kit ఈ పథకాన్ని ఎందుకు తీసుకొచ్చింది కేసీఆర్ గారు? ముందు తరాలు గుణంగా బలంగా ఉండాలి, పుట్టబోయే బిడ్డ బలంగా ఉంటే ఒక ఏడు తరాలు బలంగా ఉంటాయని చెప్పేసి కేసీఆర్ గారు ముందస్తు ఆలోచనతోటి ఎనిమిది రకాల వస్తువులు, ఇందులో విటామిన్ సంబంధించిన వస్తువులను పెట్టి కేసీఆర్ గారు ఈ కిట్టును ప్రారంభం చేస్తే ఇది ఆఫ్ చేసుకొస్తున్నారు. ఇది దగ్గర దగ్గర ఎంతమందికి ఉపయోగపడింది ఈ కిట్టు కూడా కేసీఆర్ గారి హయాంలో అంటే ఒక్క లక్ష ఒక్క లక్ష ఇరవై ఐదు వేల మందికి ఇది వచ్చింది. దగ్గర యాభై యాభై కో యాభై వే యాభై కోట్లు ఖర్చు పెట్టింది. అది ఎందుకంటే ప్రభుత్వం ఎలా ఎండింగ్లో ఈ పథకాన్ని రూపకల్పన చేసిండ్రు.
ఇది గవర్నమెంట్ చేంజ్ అయింది. చాలా మంచి పథకం ఇది. నిరుపేదలకు డెలివరీలు అంటే డెలివరీలు అప్పుడు ఆపరేషన్లు అయ్యి ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు హెల్తీ ఫుడ్ తీసుకుంటే గర్భిణులు బలవంతంగా ఉండి పుట్టబోయే బిడ్డ కూడా బలంగా ఉంటుంది అని చెప్పేసి ఈ న్యూట్రిషన్ కిట్ కేసీఆర్ గారు తీసుకొచ్చింది. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? బీదలకే. సీఎం బ్రేక్ఫాస్ట్ అని కేసీఆర్ గారు పెట్టిండండి. ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల కోసము విద్యార్థుల కోసము గవర్నమెంట్ స్కూళ్ళల్లో హాస్టల్లో మార్నింగ్ సీఎం బ్రేక్ఫాస్ట్ అనే ఒక ప్రోగ్రామ్ తీసుకున్నాడు. ఈ దీనివల్ల బిడ్డలకు ఈ స్కూల్లో చదువుకునే పిల్లలు హెల్తీగా ఉండలేకపోతున్నారు, పెద్దగా అయితే రోగాల బారిన పడుతున్నారు. వీళ్ళకు మార్నింగ్ పూట ఒక హెల్తీ ఫుడ్ పెడదామని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ తీసుకుంటే దీనికి బ్రేక్ పడ్డది. ఈ ఈ పథకానికి ఎవరండి అర్హులు? పూర్తిగా నిరుపేదలే. నేను చెప్పే అన్ని నిరుపేదల పథకాలకే తూట్లు పొడుస్తున్నది ఈ ప్రభుత్వం అని నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఇంకోటి దళిత బంధు. ఈ దళిత బంధు పది లక్షలు కేసీఆర్ గారు తీసుకున్నారు. పది లక్షలు ఒక్కొక్క కుటుంబానికి దళితులకు ఇవ్వాలి. ఈ దళితులు ఈ దేశంలో పూర్తిగా ఇంకా వెనకబడిపోయారు. వీళ్ళను ఒక్కసారి పుషప్ చేస్తే, ఒక్క కుటుంబాన్ని పుషప్ చేస్తే రాబోయే తరాలు పిల్లలు మొత్తం పుషప్ అవుతారు. ఈ వీళ్ళ తలరాతలు మారుతాయని పది లక్షల పథకాన్ని రూపకల్పన చేసి ఏం చేసిండు? దీనికి నలభై వేల మందికి ఇచ్చిండు. నలభై వేల మందికి కేసీఆర్ గారు ఇచ్చిండు. ఇంకొక రెండో విడతలో ఒక లక్ష ముప్పై వేల మందికి ప్రొసీడింగ్స్ ఇచ్చిండు. ప్రొసీడింగ్స్ ఇచ్చిండు. ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? వీళ్ళకి డబ్బులు శాంక్షన్ అయిన దాన్ని ఆపేసి వెనకకు తీసుకున్నారు. చూడండి, వీళ్ళు ఎవరండి? దళితులు. ఈ దేశంలో పూర అట్టడుగున వర్గాలకు చెందిన వాళ్ళు కదా. వీళ్లకు దళితుల ప్రొసీడింగ్స్ శాంక్షన్ అయిన ప్రొసీడింగ్స్ వెనకకు తీసుకున్నారంటే మీరు ఈ పథకానికి మీరేం చెప్పారు? మేము పన్నెండు లక్షలు ఇస్తామని మీరు మేనిఫెస్టోలో పెట్టారు. దీని మీద చర్చనే లేదు కనీసం. మీరు చూడండి, ఎవరి పథ ఏ పథకాలకు మీరు తూట్లు పొడుస్తున్నారు? కేసీఆర్ గారు ఏం ఆలోచన చేసి పెట్టిండు? ఈ జనాలకు ఒక్కసారి పథకాల రూపకల్పన జరిగితే తెలంగాణలో ఈ ఏ ప్రభుత్వం వచ్చినా కొనసాగిస్తే ఈ బీదల వర్గాలకు ఇబ్బంది ఉన్నదని చెప్పేసి కేసీఆర్ రూపకల్పన చేస్తే మీరు తూట్లు పడిచి దాన్ని ఆపేసి. ఇంకొకటి ఏంది? బీసీలకు లక్ష ఎందుకు ఎట్టిండండి? ఒక లక్ష అని చెప్పేసి బీసీలకు తీసుకున్నారు. ఎవరైనా కుల వృత్తులు ఉంటే, కుమ్మర్లు కావచ్చు, నాయని బ్రాహ్మణులు కావచ్చు, రకరకాల కుల బీసీల కుల వృత్తులు వాళ్ళు ఉంటే వాళ్ళు పరికరాలు కొనుక్కోవడానికి లక్ష రూపాయలు పెట్టిండు ఆయన. పెడితే కేసీఆర్ గారు పెడితే మీరు ఏం చేశారండి? దీన్ని ఆపేసారు. ఆయన ఆల్రెడీ ఐదు లక్షల మంది అప్లికేషన్లు వస్తే ఐదు లక్షల మంది అప్లికేషన్లు వస్తే దరఖాస్తులు వస్తే వీళ్లకు దగ్గర దగ్గర నాలుగు లక్షల నాలుగు లక్షల పదమూడు వేల మంది అర్హులు. వీళ్ళని సెలెక్ట్ చేసారు. సెలక్షన్ చేసి ఇందులో నలభై వేల మందికి ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. ఇంకా మూడు మూడు లక్షల డెబ్బై మూడు వేల మందికి ఇవ్వాలి. ఆల్రెడీ శాంక్షన్ అయింది ఇది, కానీ మీరు ఆపేసారు ప్రభుత్వం వచ్చి. వీళ్ళు ఎవరండి? బీసీలకు సంబంధించిన వాళ్ళు, కుల వృత్తులు చేసుకొని ఊర్లో బతికే జన సామాన్య జనాల జనానికి వచ్చే పథకానికి మీరు తూట్లు కొట్టిర్రు, మీరు ఆపేసారంటే చూడండి మీరు ఏం చేస్తున్నారు, ఎవరికి ఏం చేస్తున్నారు అన్నది చూడండి మీరు మిత్రులారా. ఇంకో పథకం కోసం మాట్లాడితే బతుకమ్మ చీరలు చూడండి. ఈ బతుకమ్మ చీరలను ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు రాగానే మేము రెండు చీరలు ఇస్తాం, రెండు రెండు ఇస్తామని చెప్పిండు. కేసీఆర్ గారు బతుకమ్మ చీరకు చాలా ప్రాధాన్యత పెంచి, మహిళకు ప్రాధాన్యత గౌరవాన్ని పెంచి ప్రతి దసరా పండుగకు బతుకమ్మ బతుకమ్మ పండుగకు బతుకమ్మ ఒక ప్రతి మహిళకు కోటి, రాష్ట్రంలో కోటి మహిళలకు రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి నేతన్న ఈ బతుకమ్మ చీరలు ఆడపడుచులకు ఇచ్చుకుంటూ ఆడపడుచును గౌరవించుకుంటూ ఎట్లా మళ్ళీ నేతన్నను కూడా బతికించుకున్నాడు కేసీఆర్ గారు. అది బతుకమ్మ చీర బీదల కోసం అని పెడితే మీరు ఏం చేసిర్రు? బతుకమ్మ చీరను కూడా లాస్ట్కు నాశనం పట్టించరు, ఆపేసిర్రు. ఇది పథకం ఎవరిది? బీదలది. తర్వాత గొర్రెల పంపిణీ చూడండి. గొర్రెల పంపిణీ ఏం జరిగింది గతంలో? గొర్రెల పంపిణీ మీద కేసీఆర్ గారు చూడండి, గొర్రెల పంపిణీ మీద కేసీఆర్ గారు ఎన్ని ఐదు వేల కోట్లతోటి ఐదు వేల కోట్లతోటి ఐదు వేల కోట్లు బడ్జెట్ పెట్టి నాలుగు లక్షల ఒక్కో ఒక్కొక్క యూనిట్లో ఇరవై ఒక్క గొర్రెలు పెట్టి నాలుగు లక్షల ఇరవై వేల మందికి పంపిణీ చేసిండు. ఇంకా ఇంకా ఏంది ఇంకా ఇంకెంతమంది ఇందులో చాలా మంది డీడీలు తీసి డీడీలు కట్టి ప్రభుత్వానికి డీడీలు కట్టి రెడీగా ఉంటే రాగానే ఈ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది, గొర్రెలు ఇప్పిస్తుంది అనుకున్నారు. కానీ డీడీలు కట్టి రైతులు యాదవ్ యా యాదవులు మొత్తం పైసలు కట్టి గొర్రెలు రాకుండా అయిపోయినాయి. ఈ పథకానికి తూట్లు పొడిచింది ఈ ప్రభుత్వం. ఇది ఎవరి పథకం అంటే బీదల పథకం. మిత్రులారా, ఇంకా ఇంకో పథకం ఏంది? గృహలక్ష్మి. అబ్బా గృహలక్ష్మి చూడండి మిత్రులారా, గృహలక్ష్మి పథకము కేసీఆర్ గారు గవర్నమెంట్ ఎండింగ్లో గ్రామాల్లో మూడు లక్షలు ఇస్తామన్నాడు ఇల్లు కట్టుకోవడానికి. పట్టణాల్లో ఐదు లక్షలు ఏమన్నాడు, పట్టణాల్లో ఐదు లక్షలు అన్నాడు. ఈ పథకము సెలక్షన్ అయినరు చాలా మంది. ఈ పథకానికి సెలక్షన్ అయినరు ఎంతమంది అంటే రెండు లక్షల గ్రామాల్లో రెండు లక్షల పన్నెండు వేల తొంభై ఐదు మంది సెలక్షన్ అయినరు. సెలక్షన్ అయితే మొదటి ముడత కింద వీళ్ళకు మంజూరు అయినాయి ఆల్రెడీ. అయితే ఈ ప్రభుత్వం వచ్చి మంజూరైన దాన్ని ఆపేసి కూర్చున్నది. చూడండి, ఇది ఎవరి కోసం అండి? ఇల్లు లేని వారి కోసము ఇది శాంక్షన్ చేసే గ్రామాల్లో ఇది ఆపేసారు. నెక్స్ట్ ఇంకోటి ఏంది? రైతు బీమా. ఇక రైతు బీమా కోసం మనం మాట్లాడాలి మిత్రులారా. రైతుల కోసం మేము అది చేస్తున్నాము ఇది చేస్తున్నాము అని వీళ్ళు చెప్తున్నారు కదా. కేసీఆర్ గారు రైతు బంధు పక్కకెడదాం మనం, మా చాలా పెద్దది అది టాపిక్. రైతు బీమా రైతు బీమా ఎవరి కోసం పెట్టిండు? ఐదు లక్షలండి. ఐదు లక్షలు పథకం పెట్టిండు. రైతు ఎవరైనా సరే చచ్చిపోతే ఐదు లక్షలు రావాలి. ఎకరం భూమి కాదు కదా, గుంట భూమి ఉంటే కూడా ఐదు లక్షలు వచ్చినాయి. కేసీఆర్ గారు ఈ ఐదు రైతు ఎవరైనా చనిపోతే ఈ ఐదు లక్షలు ఎంత ఆ కుటుంబానికి ఎంత ఆసరా? ఆడబిడ్డలున్నా ఎవరున్నా ఆ కుటుంబానికి ఎంత ఆసరా? చూడండి, ఏ రైతు బీమా కింద ఎంతమంది లబ్ధిదారులు అంటే ఒక్క లక్ష పదకొండు వేల మూడు వందల ఇరవై మందికి వచ్చింది. రాష్ట్రంలో కేసీఆర్ గారి హయాంలో ఒక లక్ష పదకొండు వేల మూడు వందల ఇరవై మందికి వచ్చింది. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టింది? ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా ఆ కుటుంబాన్ని యజమాని రైతు చనిపోతే ఆ కుటుంబం ఆసరా కోసం ఐదు లక్షలు పెట్టి ఈ దేశంలో ఎవ్వరు ఆలోచించలేరు. మేధావి వర్గాన్ని పెట్టుకొని ఇట్లాంటి పథకాలకు రూపకల్పన చేస్తే మీరు ఏం చేసిర్రండి? మీరు ఏం చేసిర్రు? మొత్తాన్ని ఇట్లాంటి పథకాలను మీరు ఆపేస్తారా? ఇది పోయింది. తర్వాత విదేశీ విదేశీ విద్య కోసం సాయం అండి. విదేశీ విద్య కోసం సాయం ఎవరు బీద వాళ్ళు కూడా వేరే దేశాలకు వెళ్ళి చదువుకోవడానికి ఇరవై లక్షల చొప్పున ఆ కుటుంబాలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనార్టీలకు ఇరవై లక్షల చొప్పున సహాయం చేస్తే అది కూడా మీరు ఆపేసి కూర్చున్నారు. ఈ పథకాలు ఈ పథకాలు ఏవైతున్నాయో పూర్తిగా బీదలకు సంబంధించిన పథకాలు. ఇది మేధావి కేసీఆర్ గారు మేధావి వర్గాలను పెట్టుకొని ఆలోచన చేసి పూర్తిగా ఈ పర్మనెంట్ ఉండాలి. ఏ ప్రభుత్వం రాజకీయం నా శాశ్వతం కాదు, ఎవరు వచ్చినా సరే ఈ పథకాలను కొనసాగించాలని చెప్పేసి రూపకల్పన చేస్తే బీదల కోసం మీరు కేసీఆర్ పెట్టింది కాబట్టి మేము పెట్టామని చెప్పేసి మీరు ఆఫ్ చేసి కూర్చున్నారు. కేసీఆర్ పేర్లు ఉండొచ్చు కొన్ని పథకాలకు, మీరు మార్చండి. రేవంత్ రెడ్డి గారు కిట్ అని పెట్టండి, పెట్టి ఆ కిట్టు మొదలు పెట్టండి. ఈ విధంగా నేను ఒక పది అంశాలకే మీ దృష్టికి తీసుకొస్తున్నా మిత్రులారా. ఈ విధంగా రాష్ట్రంలో బీద వర్గానికి సంబంధించిన పథకాలకే తూట్లు పొడుస్తున్నది ఈ ప్రభుత్వం. నేను అదే చెప్పదలుస్తున్నా మళ్ళీ మళ్ళీ. కేసీఆర్ పథకాలు బంధు, ఈ పది అంశాలు బీదాలకు పూర్తిగా నిరుపేదలకు ఉపయోగపద పడే పథకాలు. దయచేసి ఈ గవర్నమెంట్కు నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ పథకాలను కొనసాగించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా. నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.